అమ్మా ఏమోయ్,
ఏంటండి?
నీకు శుభవార్తయ్యా.
చెప్పండి. అవును, ఇప్పుడే వస్తాను నిన్న అనగా వెళ్ళి ఇప్పుడు వచ్చారేంటండి?
గుంటూరు వెళ్ళి వచ్చేసా.
గుంటూరా? ఎందుకు?
ఎందుకేమిటయ్యా, మా ఫ్రెండ్ మురళీకృష్ణ లేడు, అతన్ని స్వయంగా కలిసి వద్దామని వెళ్ళా. ఎందుకో తెలుసా? అదే ఆ మ్యాచ్ ఫిక్సింగ్ కేసు ఉంది కదా, ఆ పెళ్లి సంబంధం తాలూకు వివరాలు సవ్యంగా కనుక్కుందామని అక్కడికి వెళ్ళొచ్చా, తెలుసుకున్నా.
ఓహో, ఎందుకట?
ఎందుకేమిటి, అదే చెప్పాను కదా, ఆ పెళ్లి సంబంధం తాలూకు వివరాలన్నీ కూడా తీసుకొస్తానని.
తెలుసుకున్నారా? చెప్పండి చెప్పండి, వెంటనే ఆ విషయాలు మా అక్కకి పంపిస్తాను.
అదే అదే నీ దగ్గర ఉన్నటువంటి జబ్బు, దిక్కుమాల తొందర. ఎందుకే తొందర? ఊరికే చెప్తానన్నానుగా, ఆగాలి, వెయిట్ చెయ్యి.
మీకేం తెలుసండి, 15 రోజులు ఒకటే రకంగా చంపుతున్నారు సస్పెన్స్లో పెట్టి, ఫోన్లు ఫోటోలు అడగకుండా వాళ్ళు ఇవ్వకుండా.
అవునులే, ఇప్పుడు అందుకే కదా నేనేం చేశాను తెలుసా, ఇంకో నువ్వు అలా అంటావనే ఇంకో ఫోటో తెచ్చాను, శుభ్రంగా చూడు, అది పండగ చేసుకో.
ఇదేంటండి, పిల్ల బాగానే ఉంది కానీ చంకలో పిల్లాడేంటి?
పిల్లాడి చంకలో కాకపోతే రోడ్డు మీద ఉంటాడా?
చాలు చాలండి మీ దిక్కుమాల కామెడీ. నేను ఒక పక్క సీరియస్గా అడుగుతుంటే సిల్లీగా చెప్తారేంటి?
అయ్యో, నువ్వు సీరియస్గా అడిగితే అది కాదయ్యా, నువ్వు అలా సీరియస్గా అడిగినప్పుడల్లా నేను సీరియస్గానే చెప్తే ఏం బాగుంటుంది చెప్పు, అందుకే కొంచెం సిల్లీగా చెప్తూ ఉంటాను. సరే, సాల్ట్ పెప్పర్ వేస్తే ఇంకొంచెం బాగుంటుంది కదా దేనికైనా.
ఏదో ఒకటి కలపండి, ముందు మాత్రం విషయం చెప్పి అఘోరించండి.
ఏమిటి? సరే, వాళ్ళ అక్కగారు కనిపించారు వెళ్ళేసరికి.
ఏంటి సరాసరి వాళ్ళింటికే తీసుకెళ్ళిపోయారా ఫ్రెండ్ని?
అవును, అంటే అక్కగారు పిల్లాడని అనుకుంటున్నామో, అదేం కాదు, ఆ మ్యాచ్ ఫిక్సింగ్ పిల్ల చంకలో ఎత్తుకున్న ఆ పిల్లాడు ఆవిడ పిల్లే. ఏంటి అవును అని నేను ఎలా చెప్పగలనయ్యా? అలా చూస్తే తెలిసింది నాకు, అంతే. సరే, అదేమిటి అని ఇంకా పిచ్చి ప్రశ్నలు యక్ష ప్రశ్నలు వేయకు.
అదేంటి
నేను విషయం చెప్పలేక నువ్వు ఆగకుండా అదేమిటి ఇదేమిటి అంటూ ఒకటే నచ్చ పెడతావు.
నలుసు గురించి అడిగితే నస పెడుతున్నారంటారేంటి నన్ను?
సర్లే, అదేం లేదులే. ఇగో ఆ పసిపిల్లడు మీ అక్కకి నువ్వు చూపించాలనుకున్న మ్యాచ్ ఫిక్సింగ్ తాలూకు పిల్ల పిల్లాడే.
అంటే?
బా, ఇంకా అర్థం కాలేదా? ఏముంది, ఈ ఫోటోలో ఉన్నటువంటి చిన్నపిల్లోడు ఉన్నాడు చూసావు, వాడు సంవత్సరం క్రితం ఆ అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరి పెళ్ళి అయిపోయింది. ఆ తర్వాత ఒక పిల్లాడిని కంది, ఆ పిల్లాడి తల్లి అనమాట మనం అనుకునేటువంటి పెళ్లి కూతురు. ఇప్పటికైనా అర్థమైందా?
అబ్బా, దిక్కుమాల కన్ఫ్యూజ్లో పెట్టకుండా సుత్తి లేకుండా చెప్పండి.
ఇగో ఏముందయ్యా, ఆ పిల్లకి సంవత్సరం క్రితమే పెళ్ళయిందట. ఆ పిల్లకి ఇప్పుడు 1 year పిల్లోడు ఉన్నాడట. అదే నిజమట.
మరి అదెందుకు పెళ్లి సంబంధాలంటూ లిస్టులు పెట్టి పంపండి మీ ఫ్రెండ్ని?
అదే మరి నాకు అర్థం కాదు. అయినా ఆయన తప్పేం లేదయ్యా. ఆయన మాత్రం ఏం చేస్తాడు, ఏదో సంవత్సరం క్రితం ఫేస్బుక్లో పోస్ట్ చేసేట, వివరాలు తెలిస్తే ఏదో పెళ్లి కుదురుతుంది కదా అని. ఈలోగా అమ్మాయికి పెళ్లి కుదిరిపోయింది, అన్నీ అయిపోయాయి. తర్వాత పిల్లాన్ని కూడా గణేసింది. కానీ మా ఫ్రెండ్ ఏం చేశాడంటే పాపం ఆ పాత పోస్ట్ ఏదైతే ఉందో ఫేస్బుక్లో పెట్టింది మళ్ళీ ఎవరైనా చూడని వాళ్ళు చూస్తారు కదా సరదాగా అని అతను మళ్ళీ పోస్ట్ చేశాడు. అది నిజం అనుకుని నేను నీకు చెప్పాను, నువ్వు మీ అక్కగారికి చెప్పావు. మీ అక్కగారు మళ్ళీ వాళ్ళ పిల్లాడికి పనికొస్తుందేమో ఈ అమ్మాయి సంబంధం అనేసి వాళ్ళు మళ్ళీ నీకు చెప్పారు, నువ్వు మళ్ళీ నాకు చెప్పావు, నువ్వు నాకు చెప్పి వాళ్ళు వీళ్ళు వీళ్ళు చెప్పి ఇవన్నీ కాదనేసి నేను వెళ్ళి సరాసరి మురళీకృష్ణకి చెప్పేశా. అది సంగతి.
అదే సాడిజమండి.
శాడిజమా? శాడిజం ఏంటయ్యా? శాడిజం ఏంటి? పాపం ఏం ఏదో తప్పు జరిగింది. ఇగో ఇంకెక్కడి నుంచి పాచిపోయిన సంబంధాలు ఏవి కూడా నీకు చెప్పను. అయినా కూడా ప్రతిదీ కూడా చూసుకోవాలయ్యా. చూసుకోకుండా మీకు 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 తెలియకుండా ఏదో ఇంకా అది నిజం అనుకుని భ్రమంలో బతికేసేసి ఊరికే నిజాలు అనుకుని ఇది చేస్తారు. అదే నాకు నచ్చంది.
ఈ
సరే సరే, ఇప్పుడు అయ్యింది ఏదో అయ్యింది, కానీ ఇగో ఈ శుభవార్త కాస్త మీ అక్కకి గబగబా చెప్పి ఫోన్ చేసి
చెప్పు తీసుకు కొడుతుంది. ఇది శుభవార్త అని చెప్తే నాతో నన్ను చెప్పలేరు బాబు, మీ నోటితో మీరే చెప్పండి.
అక్షంతలేమో నన్నే వేయించేసుకోమంటావు. సరే, ఆవిడ ఒక్కొక్కదానికి ఏంటి మొత్తం అందరికీ కూడా చెప్తా. ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయమంది ఏమనగా, మగ పెళ్ళి వారు ఎవరైనా ఉంటే, పెళ్ళి కాని మగపిల్లలు ఉంటే వాళ్ళ తల్లిదండ్రులందరికీ ఇదే నా విన్నపం. వాళ్ళందరికీ మీ శ్రేయోభిలాషిగా చెప్తున్నది ఏమిటంటే, ఇక ఇటువంటి పాచిపోయిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఫేస్బుక్లో వస్తే దాన్ని కన్ఫర్మేషన్ చేసేసుకుని ఎంక్వైరీలు చేసేసేసి యువతల వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చెయ్యొద్దు అని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఇక ఏదో చూసామా, విన్నామా, వదిలేసామా అన్నట్టు ఉండాలి తప్ప దాన్నే పట్టుకు వెళ్ళకూడదు. అప్పుడు ఏమవుతుంది, అంతా ఇంకో ఇలాంటి గొడవలే వస్తాయి. సరే, ఎవరెన్ని చెప్పినా మా మిత్రులు మురళీకృష్ణ మాత్రం లోకం తెలియని అమాయకుడయ్యా, నువ్వు ఆయన్నేమనుకో, ఏదైనా అని ఉంటే కనుక మీరందరూ కూడా నన్నే అనండి, అతన్ని మాత్రం క్షమించేయండి. సరే, ఇగో ఏమై సరిపోతుందా?
సరేనండి సరేనండి,
ఇలా ఫేస్బుక్లో పోస్ట్ చేసేస్తాను, సరిపోతుందా?
సరిపోతుంది.
దీన్నే ఫేస్బుక్లో పోస్ట్ చేస్తాను, అందరూ చూస్తారు, సరేనా?
సరే అండి,
అన్నట్టు ఆ మ్యాచ్ ఫిక్సింగ్ తాలూకు ఆ సిరీస్కి ఈ ఎపిసోడ్తో ఫుల్ స్టాప్ పెట్టేద్దాం, సరేనా?
ఓకే అండి.
<laughs> ధన్యవాదాలతో మీ Noozilla Suribabu.